మళ్ళిస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. పది ప్రశ్నలు వేసాం సమాధానం అంటున్నాడు. అసలు నువ్వు పది ప్రశ్నలకి సమాధానం చెప్పవలసిన అవసరం కూడా లేదు, నీకు అంత స్థాయి కూడా లేదు. స్థాయి దిగజారి ఒక జైల్లో ఊసలు లెక్కెట్టి వచ్చినాడు నువ్వు. స్కిల్ స్కామ్ మీద ఇంకా స్టేల్ మీద బతుకుతా ఉన్నావు నువ్వు. నీకు సమాధానం హోదాని మంగళం పాడించిన బతుకు నీది కాదా, సిగ్గు లేదా అని నేను అడుగుతున్నాను. అసలు ప్రత్యేక హోదా గురించి మాట్లాడే అర్హత లేదు నీకు. ప్రజలు నిన్ను కాంట్రిచ్చి ఉమ్మొస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి ఏం చేయాలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం నువ్వు మంగళం ప్లానింగ్ ప్రకారం కాకుండా నీ ఇష్టానుసారంగా కట్టించి దాన్ని ఆ కాపర్ డ్యామ్ను కొట్టుకుపోయేలా చేసింది నీ వల్ల కాదా అని అడుగుతున్నాను. దానివల్ల డబ్బు రెండు వేల కోట్ల రూపాయలు ఎక్సెస్ అవుతమే కాకుండా రెండు సంవత్సరాలు టైం వేస్ట్ చేసింది నువ్వు కాదా అని అడుగుతున్నాను. నువ్వు పోలవరం గురించి మాట్లాడతావా? సాక్షాత్తు మోడీ గారు ఈ దేశ ప్రధాని పోలవరాన్ని ఏటీఎం కార్డులా వాడుకున్న చంద్రబాబు నాయుడు అని చెప్పి సాక్షాత్ మీటింగ్లోనే చెప్పావు. సిగ్గు లేదా అని అడుగుతున్నాను. నువ్వు పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడటానికి అర్హత లేదు. ఈ రైతాంగానికి ఈ పోలవరం ప్రాజెక్టుకి నువ్వు ఒక శనివి. ఈ రాష్ట్రాన్ని దోచుకు తినటానికే నువ్వు బతుకొస్తా ఉన్నావు కానీ ఈ రాష్ట్రాన్ని బాగు చేయటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. ఎన్ని దోచుకు తిన్నా నువ్వు, పంచుకుని తిన్నారు, గాది కింద పందికొక్కుల్లా దోచుకు తిన్నారు. ఈ రాష్ట్ర ప్రజల్ని సర్వనాశనం చేసింది నువ్వా కాదా అని అడుగుతున్నాను నేను. ఇవాళ నువ్వు పోలవరం గురించి మాట్లాడతావా? ఎన్నికల ముందు ప్రత్యేక జాబ్ క్యాలెండర్ ఏమిచ్చావే నువ్వు? జాబులు ఏం డిఎస్సి జాబులు ఏమిచ్చావే నువ్వు? నువ్వు సంఖ నాకిచ్చావు. బాబు వస్తే జాబ్ వస్తుందన్నావు. బాబు వస్తే జాబ్ వచ్చిందా? గుండు సున్నా వచ్చింది. ఏదైతే చెప్పిని చెప్పని చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేయాలంటే ఇవాళ మరి మీ ఈ సెక్రటరియట్ ఎంప్లాయీస్ లక్షా ముప్పై వేల మంది ఉద్యోగాలు మేము ఇచ్చాం. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాం. ప్రైవేటీకరణ ప్రైవేటీ ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులరైజ్ చేసాం లక్షలాది మందిని. అలాగే ఇవాళ మేము మన ఏది ఏదైతే గ్రూప్ వన్ ఉందో, గ్రూప్ టూ ఉందో, గ్రూప్ ఫోర్ ఉందో అన్నీ ఒకసారి తీసాం, మళ్ళీ రెండోసారి కూడా తీసాం. నువ్వెక్కడ తీసావయ్యా అసలు? ఏం మాట్లాడతావయ్యా అసలు? ఇవాళ జాబులు ఇచ్చింది లక్షలాది జాబులు ఇచ్చింది మేమే. అంచేత నువ్వు నువ్వన్నీ కూడా మాయ మాటలు, అబద్ధాలు, నీ బతికే అబద్ధాలు. చంద్ర సాక్షాత్ జగన్ రాజశేఖర రెడ్డి గారే అన్నారు, చంద్రబాబు నాయుడు నువ్వు నిజం చెప్తే నీ తలకాయ వెయ్యి సెక్కలు అవుతుంది కాబట్టి నువ్వు ఎప్పుడు అబద్ధాలే చెప్తావని. నిజంగా నువ్వు అబద్ధాలే చెప్తావు, నీ ఫ్యామిలీ కూడా అబద్ధాలే చెప్పుద్ది. ఎందుకంటే నువ్వు జైల్లో ఉన్నప్పుడు మీ భార్య గారు, మీ నాయకులు అందరూ కూడా లేనిపోయిన జబ్బులన్నీ చెప్పారు, కొత్త కొత్త జబ్బులన్నీ నీకు ఉన్నాయని చెప్పారు. మా ఆయన ఐదు కేజీలు బరువు తగ్గిపోయారు, ఆయన ఇంకో కేజీ తగ్గితే కిడ్నీలన్నీ పాడైపోతాయి, మా అతను మొత్తం అన్యాయం అయిపోతారని చెప్పి వలవలా ఏడ్చారు మీ భార్య మణిగారు కూడా. అయితే నువ్వు ఇంకా వాళ్ళు గమ్ముని నీకు ఎప్పుడైతే నువ్వు జాయిన్ అయిన రోజున మొత్తం నీ కొలత చూసుకుంటారు, పొడుగు ఎంత ఉందో నీ బరువు ఎంత ఉందో చూసుకుంటారు. అలాగే వెంటనే లన్న వెంటనే బరువు చూస్తే నీవు ఐదు కేజీలు తగ్గటం కాదు కదా, కేజీ బరువు పెరిగావు. అంటే నీకు నీ కుటుంబం అబద్ధాలు, నీ పార్టీ అబద్ధాలు, నీ నాయకుల అబద్ధాలు, నిజం మాత్రం మీరు చెప్పరు. అంచేత ఇవాళ ఏ జాబులైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పెద్ద ఎత్తున ఇచ్చారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ఎలా ఎలా అభివృద్ధిలో తీసుకెళ్ళదు ఇంకా నేను చెప్తాను. అలాగే నువ్వేమంటావు, నేను పద్నాలుగేళ్లు డిఎస్సీలు అన్ని ఇచ్చాను. ఏమి ఇచ్చావు నువ్వు అసలు? ఏదో పేరుకి చేసావు, తర్వాత మళ్ళీ నువ్వే కోర్టులో వేయించావు, దాన్ని ఆపించావు, ఎలా చేసావో అన్ని అందరూ చూశారు, అందరూ తెలిసారు. అలాగా అలాగే మద్య నిషేధం, మద్య నిషేధం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో ఆ మద్య నిషేధాన్ని తగ్గించడానికి బెల్ట్ షాపులన్నీ కూడా ఎత్తేసాం. బెల్ట్ షాపులన్నీ కూడా వేసే షాపులన్నీ కూడా తగ్గించే కార్యక్రమం చేసాం. ఇది ఏదైతే ఒకేసారి ఈ నిషేధం వల్ల చాలా మందికి ప్రమాదం ఉంది, దానికి అలవాటు పడిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు, ఇంకో వేరే మత్తు మందులకు వెళ్తారని చెప్పి దాని విషయంలో ఆలోచిస్తూ చేస్తా ఉన్నారు. దీన్ని ప్రజలు వాళ్ళ మనుగడను గుర్తు పెట్టు పెట్టుకుని చేస్తున్నారని చెప్పి దీని గురించి నువ్వు చెప్పవసరం లేదు. ఈ రాష్ట్రానికి ఏదైతే ఆ ఎన్టీ రామారావు గారు మంచి నిర్దేశం చేశారో ఆ మంచి నిషేధాన్ని ఎత్తేసిన ఘనత కూడా నీదే. అంచేత ఈ మద్య నిషేధం గురించి నీకు మాట్లాడే అర్హత లేదని చెప్పి తెలియజేస్తున్నాను చంద్రబాబు. అలాగే ఇంకోటి ఏమంటున్నావు నువ్వు, సిపిఎస్ రద్దు చేస్తానన్నావు, ఏం చేసావు? అలాగే దాని గురించి మాట్లాడుతూ ఏదైతే చెప్పారో ఆ దాన్ని రద్దు చేసి ఏదైతే జీపీఎస్ని తీసుకొచ్చి ఇవాళ ఏదైతే ఎంప్లాయీస్కి ఇంకా అనుకూలంగా ఉండే విధంగా ఇది చేసాం. ఇది చాలా మంది ఎంప్లాయీస్ కొంచెం దీన్ని అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకుంటున్నారు, ఇప్పుడిప్పుడే చేస్తారు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేసే మనిషి, ఖచ్చితంగా ఎంప్లాయీస్కి అందరికీ కూడా ఉపయోగం ఉండేలాగా చేస్తారు. కానీ నీలాగా కప్పదాటులు మాత్రం దాటరు, కప్పదాటు మాటలు చేయరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. నువ్వు అందరినీ కూడా వంచించే మనుషులు, ఈ రాష్ట్ర ప్రజలనే వంచిస్తున్నావు, ఎంప్లాయీస్ని వంచిస్తున్నావు, అందరినీ కూడా వంచించే మనిషి నువ్వు. నిజం ఎరగవు, నిజం చెప్పాను కదా, నిజం చెప్తే నీ తలకాయ వెయ్యి చెక్కలు అవుద్ది కాబట్టి నువ్వు అలాగే మాట్లాడతావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నువ్వు దేని గురించి కూడా మాట్లాడే అర్హతే లేదు నీకని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రాజధాని మద్దతు ఇచ్చావు, మాట తప్పు. రాజధాని మాట మద్దతు ఇవ్వటం ఏంటి? రాజధాని మంచిగా ఉండాలని కోరుకున్నాం, కానీ ప్రజల మనోభావాలు మూడు రాజధానులు కావాలి. గతంలో మద్రాసులో తంతే హైదరాబాద్లో పడ్డాం, హైదరాబాద్లో తంతే ఇక్కడ చెట్టు కిందకు వచ్చి పడ్డాం. నీ వల్ల ఇంకా మనకు పది సంవత్సరాల అవకాశం ఉండగానే ఇవాళ వచ్చేసేసి చెట్టు కింద కూర్చున్నాం. నీ ఓటుకు నోటికి కేసులో ఆ ఇరుక్కుని వాళ్ళతో భయపడి నీ ఇష్టానుసారంగా వచ్చేసి ఇవాళ మనం నడు రోడ్డు మీద పెట్టావు. ఇవాళ ఏదైతే నువ్వు రాజధానిని నువ్వు దోచుకోవాలి, దాచుకోవాలని మీ వాళ్ళందరూ పంచుకోవాలని చెప్పి ఒకే చోట అన్ని పెట్టాలని చూసావు. ఇది మళ్ళీ ఇంకొక ముప్పు వస్తుంది. మళ్ళీ రాయలసీమ వాళ్ళు మా మా మహారాష్ట్రం అని, మళ్ళీ ఉత్తరాంధ్ర మహారాష్ట్రం అనేది ఉండకూడదు, మళ్ళీ ఇంకో రకమైన ప్రాంత భేదాలు రాకూడదని ఇవాళ మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. దూర ఆలోచన చేస్తున్నారు. నువ్వు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటున్నావు, నీ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ ఏం చేసావో, ఏం దోచుకున్నావో, ఏం పంచుకున్నావో అందరికీ తెలుసు. అంచేత వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతిస్తున్నారు, మూడు రాష్ట్రాలని అందరూ కూడా కోరుకుంటున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే బాధుడే బాధుడు, ఈ టైంలో ఏం జరిగింది? ఇవాళ కేంద్రం ఏదైతే పెంచిందో దాని ప్రకారంగా ఛార్జీలు పెంచే కార్యక్రమం చేశారు. ఇది ప్రజలకు భారం కాకుండా ఉండాలనే సమపాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటూ చేసుకుంటూ వచ్చారు. ఇంకా మేము ఇవాళ చేసే కార్యక్రమాలు ఏదైతే ప్రజలకు భారం పడకుండా ఇవాళ మేము ఇచ్చే పథకాలు ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా బటన్ నొక్కి ప్రతి ఒక్కరికి కూడా అందించే కార్యక్రమం చేస్తున్నాం. దాని ద్వారా ప్రజలందరూ కూడా పేదరికం తగ్గి, ఇవాళ చంద్రబాబు నాయుడు నువ్వు ఏదైతే చెప్తున్నావో ఈ పది ప్రశ్నలకు బదులు నిన్ను ప్రశ్నలు వేస్తాను. ఇప్పుడు నువ్వు నలభై ఏళ్ళ ఇండస్ట్రీలు అంటావు, మూడు సార్లు ముఖ్యమంత్రి చేసావు, పేదరికాన్ని పెంచి పోషించింది నువ్వు కాదా? దానికి నువ్వు సమాధానం చెప్పగలదా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఈ నాలుగున్నర సంవత్సరాలు దాటిందంటే ఈ రాష్ట్రంలో పేదరికం నీ టైంలో ఉన్న పదకొండు పాయింట్ పది పర్సెంట్లో ఉన్న పేదరికాన్ని ఆరు పర్సెంట్కి తగ్గించిన గొప్ప ముఖ్యమంత్రి భారతదేశంలో ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి. దీనికి నువ్వు సమాధానం చెప్పగలవా? ఇది మేము చెప్పే లెక్కలు కాదు, కేంద్రం నీతి ఆయోగ్ వాళ్ళు చెప్పే లెక్కలు. ఏదైతే అగ్రికల్చరు నీ టైంలో మూడు పాయింట్ ఐదు ఉండే అగ్రికల్చర్ని ఇవాళ పన్నెండు పర్సెంట్కి తీసుకెళ్ళిన, పన్నెండు పాయింట్ మూడు పర్సెంట్కి తీసుకెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు నీ టైంలో వ్యవసాయాన్ని ఎందుకు మంట కలిపావు, వ్యవసాయాన్ని ఎందుకు పాడు చేశావు, ఇవాళ వ్యవసాయాన్ని ఎంత వృద్ధిలోకి తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు, దానికి నువ్వు సమాధానం చెప్పగలవా? నువ్వు గొప్పగా చెప్తున్నావు నా టైంలో ఇండస్ట్రీస్ని బాగా డెవలప్ చేశాను, ఇండస్ట్రీస్ని పెద్ద ఎత్తున చేశాను. నువ్వేం చేసావు ఇండస్ట్రీస్ని? ఇండస్ట్రీస్ నీ టైంలో మూడు పాయింట్ ఐదు ఉన్న దాన్ని ఇవాళ పన్నెండు పాయింట్ ఏడు పర్సెంట్కి తీసుకెళ్ళిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది మేము చెప్తున్న లెక్కలు కాదు సుమా, నీతి ఆయోగ్ వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారంగా ఈ రాష్ట్రం మరి ఈ ఇంత వృద్ధి రేట్లోకి ఇండస్ట్రీస్ పెరిగింది. మరి నీ టైంలో ఎందుకు పెరగలేదని నేను అడుగుతున్నాను. ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రం పేదరికం తగ్గిందన్నాం, ఏదైతే ఇండస్ట్రీస్ పెరిగిందన్నాం, అగ్రికల్చర్ పెరిగింది. ఇవాళ నీ టైంలో ఉన్న స్కూల్స్, పిల్లల చదువులు పదిహేనో స్థానంలో ఉండేది ఇవాళ మూడో స్థానానికి వచ్చిందంటే దీనికి నువ్వు సమాధానం చెప్పగలవా? ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా నువ్వు వద్దన్న ఇంగ్లీష్ మీడియం పెట్టావు, నువ్వు వద్దన్న ఈ స్కూల్స్ తగ్గించాలన్నావు, ప్రైవేట్ స్కూల్ని నువ్వు ఎంకరేజ్ చేసే కార్యక్రమం చేశావు. ఇవాళ పెద్ద ఎత్తున స్కూల్స్ లో పిల్లలు అనార్గళంగా అమెరికా వెళ్ళి మన ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని ప్రపంచానికి తెలియజెప్పి వచ్చారు. దాని గురించి నువ్వు మాట్లాడగలవా? ఈ ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పగలవా అని అడుగుతున్నాను. నీ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ ఏమైంది, ఎక్కడ దొబ్బిందని అడుగుతా ఉన్నాను చంద్రబాబు. సర్వనాశనం చేశావు, పేదరికాన్ని పాడు చేశావు, మన మనుషుల్ని ధ్వంసం చేశావు, ఇండస్ట్రీస్ పాడు చేసావు, వ్యవసాయ రంగాన్ని పాడు చేసావు. ఏం చేసావని నువ్వు మాట్లాడటానికి అర్హత ఉందని చంద్రబాబు నిన్ను అడుగుతున్నాను. నువ్వేం సమాధానం చెప్తావని అడుగుతున్నాను. ఇవాళ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నారు. భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం యొక్క తొంగు చూస్తున్నారు. ఇక్కడ జరిగేవన్నీ కూడా అక్కడ ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నాను. నిన్నొక్కటే అడుగుతున్నాను నేను. నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి కలెక్టర్ మీటింగ్ లో ఏం చెప్పావు నీకు దీనికి ముందు నువ్వు ముఖ్యమంత్రిగా మా వాళ్ళకే చెయ్యండి, మా వాళ్ళనే చూసుకోండి. చిన్న వయసులో తొలిసారిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి కలెక్టర్ల మీటింగ్ లో పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటేసిన వాళ్ళకి అయిన వాళ్ళకి నిన్ను ముఖ్యమంత్రినే, తెలుగుదేశం అయినా, జనసేన అయినా, సిపిఐ అయినా, సిపిఎం అయినా, బీజేపీ అయినా ఎవరైనా అందరికీ కూడా ఆపకుండా ఇచ్చారు. సిగ్గు లేదా అని అడుగుతున్నాను నేను. ఈ చిన్న వయసులో ఉన్న ముఖ్యమంత్రిని చూసి నేర్చుకో, దాచుకో, దోచుకో, పంచుకో, ఇదే నీ బతుకు. లక్ష కోట్లు వస్తుందన్నావు, ఎక్కడి నుంచి వచ్చింది? రెండు ఎకరాలు నువ్వు, రెండు ఎకరాలు రైతు, రెండు ఎకరాలు కూడా ఐదు లక్షలు కూడా ఈ రోజుకి చేయండి పొలం నీది. ఏం మాట్లాడుతున్నావు చంద్రబాబు? దుర్మార్గంగా దోచుకున్నావు ప్రజల సొమ్ము, పేదవారి సొమ్ము, నీ ఇష్టానుసారంగా తినేశావు. గాది కింద పంది కుక్కల్లా తిన్నారు. మాట్లాడే అర్హత లేదు నీకు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకుని నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు.
సార్, ఇంకో కామెంట్ సార్, ఆళ్ళ రామకృష్ణారెడ్డి నెక్స్ట్ అంటే.
అవన్నీ అవసరం లేదు. ఆ పార్టీ.